పుష్యపుత్రదా ఏకాదశి పూజ చేసుకునే వాళ్ళు ఒకసారి ఈ కథను విని అక్షింతలు తలపై వేసుకోవాలి. ఒకప్పుడు భద్రావతి నగరంలో సుకేతుని రాజ్యం ఉండేది. అతని భార్య పేరు శైవ్య. పిల్లలు లేకపోవడంతో భార్యాభర్తలిద్దరూ అసంతృప్తితో ఉన్నారు. ఒకరోజు రాజు రాణి మంత్రికి రాజవచనాన్ని అందజేసి అడవికి వెళ్ళారు. ఈ సమయంలో అతని మనస్సులో ఆత్మహత్య ఆలోచన వచ్చింది. కానీ అదే సమయంలో రాజు ఆత్మహత్య కంటే గొప్ప పాపం లేదని గ్రహించాడు. అకస్మాత్తుగా వేదపఠన స్వరం వినిపించింది. అదే దారిలో పయనిస్తూ వచ్చాడు. సాధువులను చేరుకోగానే పుష్యపుత్ర ఏకాదశి ప్రాముఖ్యతను తెలుసుకున్నాడు. దీని తర్వాత భార్యాభర్తలిద్దరూ పుష్యపుత్రద ఏకాదశి నాడు ఉపవాసం ఉండి దాని ప్రభావంతో వారికి సంతానం కలిగింది. అప్పటి నుంచి పుష్యపుత్రద ఏకాదశి ప్రాముఖ్యత పెరగడము ప్రారంభమైంది. సంతానం లేని దంపతులు పుష్యపుత్ర ఏకాదశి నాడు భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తికి ఉపవాసం ఉండాలి. విష్ణుమూర్తి పూజ చేసుకోవాలి. శ్రీమన్నారాయణని తలుచుకొని పూజ చేసుకోవడం వల్ల వాళ్ళందరికీ మంచి జరుగుతుంది.